నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని రూరల్ మండలం కాకుపల్లిలోని 200 మంది టీడీపీ సానుభూతి పరులు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి వైఎస్సార్సీపీలో చేరారు. యువ నాయకులు పంది వెంకటేష్ గౌడ్, మహేంద్ర, నవీన్, మౌనీష్, జాయ్, నాని, పవన్, బాషా, సూర్య తదితరులతో పాటు లింగాయపాలెం గ్రామానికి సంబంధించిన టీడీపీ సానుభూతి పరులు ఆదాల సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. కాకుపల్లి గ్రామ పంచాయతీ నుండి పెద్ద ఎత్తున టీడీపీ సానుభూతి పరులు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిని ఆకాంక్షించి వైసీపీలో చేరడం సంతోషంగా ఉందని ఆదాల పేర్కొన్నారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర mayor Potluru Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, senior నాయకులు మలిరెడ్డి కోటారెడ్డి, రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు మాలెం సుధీర్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.